రాష్ట్రంలోని మహిళలకు రాఖీ శుభాకాంక్షలు తెలిపారు మంత్రి పొన్నం ప్రభాకర్. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించిందన్నారు ఆయన. ఎవరికి ఇబ్బందులు కలగకుండా కొత్త బస్సులు కొనుగోలు చేస్తున్నామని చెప్పారు ఆయన. ఉచిత బస్సు విషయంలో మహిళలను ప్రతిపక్ష నేతలు అవమానపరచొద్దని కోరారు.
అక్కా చెల్లెళ్ళందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. నా అక్కా చెల్లెళ్ళందరూ ఇంకా అన్ని రకాల అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ, తెలంగాణ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మహిళలందరికీ ఉచితంగా బస్సు సౌకర్యం కలగజేసినాం. ప్రతిపక్షాలు విమర్శిస్తున్నట్టుగా అక్కడక్కడ బస్సులలో రద్దీ ఎక్కువ అనే అంశానికి సంబంధించి రాజకీయం చేసే ప్రయత్నం చేస్తారు. గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మొత్తం క్యాబినెట్గా కొత్త బస్సులు కొనుగోలు చేసే అంశం కావచ్చు, మహిళలకు ఎక్కడ కూడా ఇబ్బంది కావద్దు, పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు ఇబ్బంది కలగద్దని నూతన రిక్రూట్మెంట్లతో పాటుగా కొత్త బస్సులు కొనుగోలు ప్రక్రియ స్టార్ట్ చేస్తా ఉన్నాం. ప్రతిపక్షాలు రాజకీయం చేయొద్దని రాఖీ పౌర్ణమి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మన తోటి అక్కా చెల్లెలను గౌరవ గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉందని ఈ సందర్భంగా మనం చేస్తాం.